నటి లయ ఒకప్పుడు తన అందం, అభినయంతో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ ఇరవై ఐదేళ్ల అమ్మాయిలా ఉంది లయ. తెలుగులో లయ అదిరిందయ్య చంద్రం, నాలో ఉన్న ప్రేమ, టాటా బిర్లా, మధ్యలో లైలా వంటి మరికొన్ని సినిమాల్లో నటించింది. ప్రస్తుతం లయ ఫ్యామిలీ యుఎస్ లో సెటిల్ అయ్యారు. గణేష్ అన్న వ్యక్తితో రెండు వేల ఆరులో ఈమెకు పెళ్లి జరిగింది. వీరిద్దరికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కూతురు పేరు శ్లోక, కొడుకు పేరు వచన్. అయితే రీసెంట్ గా లయ తన కూతురు శ్లోక బర్త్డే సెలబ్రేషన్స్ ఫొటోస్ ని షేర్ చేశారు. ఈ ఫొటోస్ ను చూసిన వారంతా హ్యాపీ బర్త్డే శ్లోక బేబీ అంటూ లయ కూతురికి విషెస్ తెలియజేస్తున్నారు. లయ కూతురు అంత పెద్దదైపోయిందా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. తల్లిలానే కూతురు కూడా చాలా అందంగా ఉంది అంటూ ఇంత వయసు వచ్చినా లయ కూతురితో సమానంగా కనిపించడంతో తల్లి కూతుర్లిద్దరూ అక్క చెల్లిలా ఉన్నారంటూ వాపోతున్నారు. లయ షేర్ చేసిన శ్లోక బర్త్డే సెలబ్రేషన్స్ లో తమ ఫ్యామిలీ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. వాటిని మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఈ వీడియో లైక్ చేసి సెలబ్రిటీస్ నుంచి ఏ అప్డేట్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.